అందరికీ నమస్కారం. నేను మీ కాంక్ష గంగాపురం. మీకేదైనా క్వశ్చన్కు ఆన్సర్ కావాలంటే ఏం చేస్తారు? టక్కున ఆన్లైన్లో వెతుకుతారు, అంతే కదా? ఇలా చేయడం వల్ల ఒక్క క్లిక్తోనే కావాల్సిన సమాధానం దొరికేస్తుంది. చాలా విషయాల్లో ఇదొక బెటర్ ఆప్షన్. కానీ కొన్నిటికి మాత్రం ఆన్లైన్ పై ఆధారపడకపోవడమే బెటర్. ముఖ్యంగా హెల్త్ రిలేటెడ్ టాపిక్లను ఎక్కువగా సెర్చ్ చేయకపోవడమే మంచిది. ఒకవేళ మీరు అలా చేస్తే idiot syndrome బారిన పడాల్సి వస్తుంది. ఇదేంటి కొత్తగా అని అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మిస్ కాకుండా చూడండి. idiot syndrome అంటే ఏంటో మీకే తెలుస్తుంది. Internet derived information obstruction treatment syndrome అంటే దీన్నే షార్ట్ కట్ లో idiot syndrome అని కూడా అంటారు. ఆరోగ్య సంబంధిత విషయాలలో ఎక్కువగా గూగుల్ ఇచ్చే సమాచారాన్ని ఫాలో అయ్యి దీన్ని గుడ్డిగా నమ్మేసి సమస్యలను కొని తెచ్చుకునే వారిలో ఇది కనిపిస్తుంది. వైద్య పరిభాషలో దీన్ని సైబర్ కాండ్రియా అని పిలుస్తారు. దీని బారిన పడిన వాళ్ళు ఆరోగ్యంపై అనవసరంగా ఆందోళన చెందుతూ పదే పదే ఆన్లైన్లో వెతుకుతుంటారన్నమాట. idiot syndrome బారిన పడిన వాళ్ళు ఎప్పుడూ ఆందోళన చెందుతూ ఉంటారు. గంటల తరబడి ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు డాక్టర్ చెప్పిన దానికంటే ఎక్కువగా ఇంటర్నెట్ నుంచి సేకరించిన సమాచారాన్నే నమ్ముతారు. చిన్న చిన్న సమస్యలను వెతికి దానిపై పెద్ద జబ్బులుగా భావిస్తుంటారు. ఒకవేళ వాళ్లకు ఇది వరకే ఏమైనా సమస్యలుంటే వాటి కోసం విపరీతమైన నిర్ణయాలు తీసుకుంటుంటారు. కొన్నిసార్లు డిప్రెషన్లో కూడా వెళ్లే ప్రమాదం ఉంటుంది. అంతేకాదు, ఒకవేళ పూర్తిగా ఆన్లైన్ సర్చింగ్ పై ఆధారపడితే జబ్బులను తప్పుగా నిర్ణయించి వాళ్లకు వాళ్ళే సొంతగా ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రాణాలకే ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. idiot syndrome బారిన పడిన వాళ్ళు కోలుకునేందుకు చాలా మార్గాలున్నాయి. అందులో నుంచి బయటపడేందుకు రిలాక్సేషన్ టెక్నిక్లు పాటించవచ్చు. వైద్య సలహాలు కూడా తీసుకోవచ్చు. యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజ్ వంటివి కూడా idiot syndrome నుంచి బయటపడేస్తాయి. అలాగే ఇంటర్నెట్లో లభించే సమాచారం అంతా వాస్తవం కాదని గుర్తించాలి. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి సొంత ప్రయోగాలు చేయకపోవడమే మంచిది. టెక్నాలజీ రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇంటర్నెట్ పై ఆధారపడటం ఎక్కువవుతోంది. అయితే ఆరోగ్య సంబంధిత అంశాలపై ఇంటర్నెట్లో వెతికి సొంతగా నిర్ణయానికి రాకపోవడమే మంచిది. అలాంటి వాటికి డాక్టర్లను సంప్రదించడమే ఉత్తమం. చూశారు కదా idiot syndrome కి సంబంధించిన విశేషాలు. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికర అంశాల కోసం telugu now channel ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.